ఓం హర హర మహదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. కార్తీక పురాణం ఇరవయో అధ్యాయం. పురంజయుడు దురాచారుడగుట. జనక మహారాజు చాతుర్మాస వ్రత ప్రభావం వినిన పిమ్మట వశిష్ఠునితో, గురువర్య, కార్తీక మాస మహాత్మ్యమును ఇంకనూ వినవలెన కోరిక కలుగుచున్నది. ఈ వ్రతమహాత్మ్యము నందుకుని విశేషములు కలవా అను అంశమును కూడా కలుగుచున్నది. ఈ నా సంశయము నివారణ కొరకు మరిన్ని ఉదాహరణములు వినిపించి నన్ను కృతార్థునుగా చేయు అనెను. ఆ మాటలకు వశిష్ఠుల వారు మందహాసముతో, ఓ రాజా, కార్తీక మాస మహాత్మ్యం గురించి అగస్త్య మహామునికి అత్రిమునికి జరిగిన ప్రసంగం ఒకటి కలదు. దానిని వివరించెదను, ఆలకించుమని ఆ కథా విధానమును ఇట్లు వివరించిరి. పూర్వమొకప్పుడు అగస్త్య మహర్షి ఆత్రి మహర్షిని గాంచి, ఓ ఆత్రి మహాముని, నీవు విష్ణువంశమందు పుట్టినావు. కార్తీక మాస మహాత్మ్యమును నీకు ఆమూలాగ్రమున తెలియును. కాన దానిని నాకు వివరింపుము అని కోరెను. అంత అత్రి మహాముని, కుంభసంభవ, నీవడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరమగుటచే ఉత్తమమైనది. కార్తీక మాసములో సమానమగు మాసం, వేదములతో సమానమగు శాస్త్రం, ఆరోగ్య సంపదకు సాటియగు సంపద లేదు. అటులనే శ్రీమన్నారాయణుని కంటే వేరే దేవుడు లేడు. ఏ మానవుడైనను కార్తీక మాసమున నదిలో స్నానం చేసినను, శివకేశవుల ఆలయమందు దీపారాధన చేసినను, లేక దీపదానము చేసినను గలుగు ఫలితం అపారం. ఇందుకొక ఇతిహాసం వినుము. త్రేతాయుగమున పురంజయుడను సూర్యవంశపు రాజు అయోధ్య నగరమునకు రాజధానిగా చేసుకొని రాజ్యమేలుచుండెను.
దేనికి రా సిరియా?
అతడు సమస్త శాస్త్రములు చదివి పట్టాభిషిక్తుడై న్యాయముగా రాజ్యపాలన చేసును. ప్రజలకెట్టి ఆపదలు రాకుండా పాలించుచుండును. అట్లుండ కొంతకాలమునకు పురంజయుడు అమిత ధనాశ చేతును, రాజ్యాధికార గర్వము చేతును జ్ఞానరహితుడై దుష్టబుద్ధి గలవాడై దయాదాక్షిణ్యములు లేక దేవబ్రాహ్మణ మాన్యములు లాగుకొని పరమలోభియై చోరులకు జేరదీసి వారిచే దొంగతనము దోపిడీలు చేయించుచు దొంగలు కొల్లగొట్టుకొని వచ్చిన ధనములో సగం వాటా తీసుకొనుచు ప్రజలను భీతావహులను చేయుచుండెను. ఇటులు కొంతకాలం జరుగుగా అతనికి దౌష్ట్యములు నలుదిక్కులా వ్యాపించెను. ఈ వార్త కాంబోజ, కొంకణ, కళింగాది రాజుల చెవులబడినవి. వారు తమలో తాము ఆలోచించుకొని కాంబోజరాజుని నాయకునిగా చేసుకొని రథ, గజ, తురగ పదాతి సైన్య జలాన్వితులై రహస్య మార్గం వెంట వచ్చి అయోధ్య నగరమునకు ముట్టడించి నలువైపులా శిబిరములు నిర్మించి నగరమును దిగ్బంధము చేసి యుద్ధమునకు సిద్ధపడిరి. అయోధ్య నగరమును ముట్టడించిన సంగతి చారుల వలన తెలుసుకున్న పురంజయుడు తాను కూడా సర్వసన్నిద్ధుడై ఉండెను. అయినను ఎదుటిపక్షం వారికి బలాన్వితులుగా యుండుటయు తాను బలహీనుడిగా నుండుటయు విచారించి ఏమాత్రం భీతి చెందక శాస్త్ర సమన్వితమైన రథమెక్కి సైన్యాధిపతులను పురికొల్పి చతురంగ బల సమేతుడైన సైన్యముతో యుద్ధ సన్నద్ధుడై వారిని ఎదుర్కొని భేరి మ్రోగించి సింహనాదం గావించుచు మేఘములు గర్జించుటట్లు హంకరించి శత్రు సైన్యములపై బడెను. ఇట్లు స్కాందపురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్యమందలి ఇరవయో అధ్యాయం సమాప్తం.